హాయ్ అండి, ఈరోజు మామిడికాయ రసం ఎలా చేయాలో చూద్దాం. ఇది వానాకాలంలో నోటికి టేస్టీగా బాగుంటుంది. నేను ఎండాకాలంలోనే మ్యాంగో పల్ప్ తీసి పెట్టుకుంటాను, దాంతో చేసుకుందాం. ఇలా ఫస్ట్ ఎండుమిరపకాయలు మంచిగా ఎర్రగా వేగాలి. వేగినాక దీన్ని మంచిగా నూరుకోవాలన్నమాట. బాగా మెత్తగా అవసరం లేదు. ఇలా నూరుకున్నాక నూరుకున్నాం కదా, తర్వాత వెల్లుల్లిపాయలు కూడా వేసుకొని కొంచెం కచ్చపచ్చగా దంచుకోవాలి, మరీ మెత్తగా అవసరం లేదు. అలా నూరుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మూకుట్లో కొంచెం నూనె వేసుకుని అందుట్లో ఆవాలు, జీలకర్ర రెండు వేసుకుని కొంచెం చిటపటలాడిచ్చేదాకా ఆగాలి. అవి చిటపటమన్నాక మనం నూరుకున్న ఎండుమిరకాయలు, వెల్లుల్లి దాంట్లో వేసేసి వేపుకోవాలి. ఒక రెండు నిమిషాలు వేగినాక అందులోనే కొంచెం మిరియాల పొడి మంచిగా వేసుకొని అందులో నేను ఎండాకాలంలో తీసి పెట్టుకున్న మ్యాంగో పల్ప్ ఉందన్నాను కదా, ఉప్పు వేసి ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాను, అది వేసి కలుపుకోవాలి. ఇప్పుడు అది వేసి కలుపుకున్నాక ఒక రెండు నిమిషాలు అలా ఉంచి దాంట్లో కావాల్సినన్ని నీళ్ళు పోసుకోవాలి. బాగా పలచగా అవసరం లేదు, కొంచెం మరిగితే సరిపోతుంది కాబట్టి ఎక్కువ నీళ్ళు అవసరం లేదు. అందులో ఉప్పు, పసుపు, ఇది కరివేపాకు, ఇంకా కొత్తిమీర పొడి అండి. మా పిల్లలు కరివేపాకు కొత్తిమీర తినరు, సో నేను ఇలా వేస్తాను, ఏరకుండా బాగుంటుందని. తర్వాత అందులో కొంచెం బెల్లం కూడా వేసుకొని మూత పెట్టేయాలి. దాన్ని బాగా ఒక ఫైవ్ టెన్ మినిట్స్ బాగా మరిగించాలండి. అంతే, సింపుల్గా అయిపోయే మ్యాంగో రసం రెడీ. వీడియో నచ్చితే like, share and subscribe. Bye.